రెండు వేల ఇరవై ఐదులో దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది? అమావాస్య గడియలు, లక్ష్మీ పూజను ఎప్పుడు చేసుకోవాలి? దీపావళిని ఐదు రోజుల పండుగగా చెబుతుంటారు. అసలు ఐదు రోజులు పండుగలు ఏంటి? ధన త్రయోదశి, లక్ష్మీ కుబేరుల పూజ ఏ రోజున చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. Deepavali పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ ఐదు రోజు పండుగలు కూడా చాలా విశేషమైనటువంటివి. ఒకే రోజు రెండు పండుగలు కూడా వస్తుంటాయి. దీపావళి ఐదు రోజుల పండుగలో మొదటి రోజు వచ్చే పండుగ ధనత్రయోదశి. ధనత్రయోదశి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు వచ్చింది. త్రయోదశి నాడు ధన త్రయోదశి పండుగను జరుపుకుంటారు. త్రయోదశి తిథి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ రోజున ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజిస్తారు. ధన్వంతరి ఆవిర్భావం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు ఇదే సమయంలో యమదీపాన్ని కూడా వెలిగిస్తారు. ఒకవేళ ఈ రోజున దీపాలను వెలిగించడం కుదరని వాళ్ళు ధన త్రయోదశి పూజా సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగలలో రెండవ రోజు పండుగ naraka chaturdashi. narakasurudu చనిపోయిన కారణంగా ఈ రోజున మనమందరం నరపీడ వదిలిందని తైల అభ్యంగన స్నానాన్ని చేస్తారు. అంటే అష్ట దరిద్రాలను వదిలించుకోవడం కోసం తలకు వంటికి తైలాన్ని పట్టించి తలస్నానం చేస్తారు. చతుర్దశి తిథి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. ఇంకా నరక చతుర్దశి రోజు తైల అభ్యంగన స్నానం సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై సోమవారం తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేయాలి. ఇక మూడవ రోజు పండుగను దీపావళిగా జరుపుకుంటారు. narakasurudu చనిపోయిన కారణంగా ప్రజలందరూ కూడా ఆనందంగా దీపాలను వెలిగించి దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకుంటాము. అమావాస్య తిథి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. దీపావళి రోజున lakshmi pooja రాత్రి సమయంలో చేస్తాం. అమావాస్య గడియలు ఇరవైవ తేదీ రాత్రి వరకు ఉన్నవి కాబట్టి ఇరవైవ తేదీన దీపావళి పండుగను జరుపుకుంటాము. దీపావళి రోజున laxmidevi పూజా సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ప్రదోషకాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు. వృషభకాల సమయం రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. వృషభకాల సమయంలో laxmidevi పూజలు చేయడం వల్ల అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఇక దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్ముతారు. అందుకనే అర్ధరాత్రి వేళలో అమ్మవారిని పూజిస్తారు. అర్ధరాత్రి పూజా సమయాన్ని నిశితకాలం అని అంటారు. నిశితకాల సమయంలో అమ్మవారిని పూజించడం వల్ల laxmidevi కటాక్షం లభిస్తుంది. ఇక నిశితకాల పూజా సమయం లేదా అర్ధరాత్రి పూజా సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. ఇక నాలుగవ రోజు పండుగ బలిపాడ్యమి. బలిపాడ్యమి కార్తీక మాసం మొదటి రోజున వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు బుధవారం. పాడ్యమి తిథి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు. బలిపాడ్యమి అంటే బలి చక్రవర్తి సంవత్సరానికి ఒకసారి భూమి మీదకి తిరిగి వచ్చే సమయాన్ని బలిపాడ్యమి అంటారు. వామనుడి మూడవ అడుగుతో పాతాళానికి వెళ్లిన బలి చక్రవర్తి ఈ రోజే భూమికి తిరిగి వస్తాడు. అందుకే దీనిని బలిపాడ్యమి అని అంటారు. ఇక ఐదవ రోజున ఆఖరి పండుగగా భగిని హస్త భోజనం లేదా యమద్వితీయ. ఈ పండుగ కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజున వస్తుంది. ఇది విధియ తిథి అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగిని హస్త భోజనం లేదా యమద్వితీయను జరుపుకుంటారు. భగిని హస్త భోజనం అంటే సోదరుడు తమ సోదరి ఇంటికి వెళ్లి ఆమె చేతి భోజనాన్ని స్వీకరిస్తారు. దీనిని భగిని హస్త భోజనం అంటారు. ఈ రోజు ఎవరైతే తమ సోదరీమణుల చేతి వంటను రుచి చూస్తారో వారికి అకాల మృత్యు దోషం తొలగిపోయి తమ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని సాక్షాత్తు యముడే వరం ఇచ్చిన రోజు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ తమ సోదరీమణుల చేతి వంటను రుచి చూడాలి. అయితే ఈ భోజనం అనేది మధ్యాహ్న వేళలో చేస్తే చాలా మంచిది. మధ్యాహ్నం వీలు కాని వాళ్ళు రాత్రి కూడా చేయవచ్చు.